INQUILABTV prime time news కి స్వాగతం. CPM పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఎన్ భిక్షపతి ప్రిన్సిపాల్గా వ్యవహరించి జరిపిన శాఖ కార్యదర్శుల 2 రోజుల శిక్షణా తరగతుల సందర్భంగా నేడు శిక్షణా తరగతులలో CPM కేంద్ర కమిటీ సభ్యుడు ఎస్ వీరయ్య పాల్గొని ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, పార్టీ 24వ మహాసభ సందర్భంగా పెద్దపల్లి జిల్లాలో ప్రణాళిక అమలుకు దిశానిర్దేశనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం OBCలకు 42% రిజర్వేషన్లను స్థానిక సంస్థల్లో అమలు చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపగా కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కానీ రాష్ట్రపతి కానీ రాష్ట్ర ప్రభుత్వం పంపిన బిల్లులను ఆమోదించకపోవడంతో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో OBCలకు రిజర్వేషన్లు అమలు జరిగే పరిస్థితి లేదని, స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్ లోపులో నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించిందని, కానీ ఈ ఎన్నికలు నిరవధికంగా వాయిదా పడే అవకాశం ఉందన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఈ రిజర్వేషన్ల బిల్లును ఆమోదించకపోవడం వల్ల తెలంగాణ రాష్ట్రం నుండి పార్లమెంటు సభ్యులుగా, కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్లతో పాటు 8 మంది ఎంపీలు, ఇప్పటికీ 8 మంది ఎమ్మెల్యేలు ఎలాంటి ప్రయత్నం చేయకపోవడంతో బీసీలకు బీజేపీ ద్రోహం చేస్తుందని భావించాల్సి వస్తుందని, ఇప్పటికైనా వారు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేసి బిల్లు ఆమోదం పొందేలా చర్యలు తీసుకోవాలని CPM పార్టీ డిమాండ్ చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో CPM పెద్దపల్లి జిల్లా కార్యదర్శి వై యాకయ్య, కార్యదర్శి వర్గ సభ్యులు ఎర్రవెల్లి ముత్యంరావు, ఏ మహేశ్వరి, వేల్పుల కుమారస్వామి, ఎం రామాచారి, జిల్లా కమిటీ సభ్యులు ఎన్ భిక్షపతి, బూడిద గణేష్, మెండే శ్రీనివాస్, టి రాజారెడ్డిలతో పాటు జిల్లా వ్యాప్తంగా ఉన్న 50 మంది పార్టీ శాఖ కార్యదర్శులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిరవధికంగా వాయిదా పడుతున్నాయి. ఏడాదిన్నరైంది, ఇంకా తేదీలు నిర్ణయించగలిగే పరిస్థితి లేదు. దీనికి ప్రధానమైనటువంటి ఆటంకం కేంద్రంలో బీజేపీ సర్కార్. రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేశారు, స్థానిక సంస్థల్లో OBCలకు 42% రిజర్వేషన్లు అమలు జరుపుతామని. ఆ బిల్లును కేంద్ర ప్రభుత్వం ఆమోదించదు, రాష్ట్రపతి ఆమోదించరు, పార్లమెంట్లో వాళ్ళు బిల్లు పెట్టరు. ఇక్కడ ఆర్డినెన్స్ జారీ చేసి తద్వారా రిజర్వేషన్లు అమలు జరుపుదామనుకుంటే గవర్నర్ సంతకాలు చేయరు.
ఇక్కడ గవర్నర్ బీజేపీ, ఆడ రాష్ట్రపతి బీజేపీ, ప్రధాని నరేంద్ర మోడీ బీజేపీ, పార్లమెంట్లో మెజారిటీ బీజేపీకి. వాళ్ళంతా ఇప్పుడు బీజేపీ అడ్డం పడటం వల్ల ఓబీసీలకు రిజర్వేషన్లు పెరిగే అవకాశం లేకుండా పోతున్నది ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో. హైకోర్టు నిర్ణయం ప్రకారం, తీర్పు ప్రకారం వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలంటే ఓబీసీల రిజర్వేషన్లు పాత పద్ధతుల్లోనే పెట్టాల్సి వస్తుంది. ఈ పాపం బీజేపీదే. ఇప్పటికైనా బీజేపీ తక్షణమే తను చేస్తున్న తప్పును సర్దిద్దుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఇక్కడ 42% స్థానిక సంస్థల్లో ఓబీసీ రిజర్వేషన్లు అమలు జరిపేందుకు మార్గం సుగమం చేయాలని సిపిఎం డిమాండ్ చేస్తోంది. ఈ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రులు ఇద్దరున్నారు, బండి సంజయ్ ఉన్నాడు, కిషన్ రెడ్డి ఉన్నారు, 8 మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారు బీజేపీ నుంచి లోక్సభలో, 8 మంది శాసనసభ సభ్యులు ఉన్నారు. వీళ్ళంతా ఏం చేస్తున్నారు? కేంద్రంలో తమ ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి తెలంగాణ ప్రజలకు న్యాయమైనటువంటి సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. కానీ మరి గోళ్ళు గిల్లుకుంటూ కూర్చుంటున్నారా? ఏం చేస్తున్నారు? ఇలాంటి ముఖ్యమైన బాధ్యతల్లో ఎందుకున్నారు? తెలంగాణ ప్రజల్ని మోసగించొద్దు. ఓట్ల కోసం వచ్చినప్పుడు నా మభ్య పెడతారు. ఇప్పుడు ఓట్లు అయిపోయినాయి, పదవులు వచ్చినాయి కాబట్టి ఇంకా సమస్యలు పట్టించుకోరా. అందుకని బీజేపీ నాయకులు తక్షణం తాము చేసిన పొరపాటును సరిదిద్దుకోవాలి. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు జరిపే విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలి. తక్షణమే ఇంకేమాత్రం ఆలస్యం జరగకుండా స్థానిక సంస్థల ఎన్నికలు జరగడానికి సహకరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, రాష్ట్ర ప్రభుత్వం ఏడాదిన్నర క్రితం వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే చూసినాం మనం, గురుకుల పాఠశాలలకు అనేక మాసాల అద్దెలు చెల్లించలేదు, కిరాయిలు ఇయ్యలేదని చెప్పేసి ఓనర్లు బయటికి పొమ్మంటే స్టూడెంట్స్ బయటకు వచ్చే పరిస్థితి అయింది. అంటే గత ప్రభుత్వం గురుకులాల సంఖ్య పెంచడమే తప్ప వాటికి అవసరమైన నిధులు ఇయ్యలేదు. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం న్యాయం చేస్తాం న్యాయం చేస్తాం అన్నారు. ఏడాదిన్నర అయింది. ఎప్పుడు ఏ గురుకుల పాఠశాలలో విద్యార్థులు ఫుడ్ పాయిజన్ జరుగుద్దో అర్థం కాని పరిస్థితి. నిన్నగాక మొన్న హుజురాబాద్లో ఎలకలు గరిచిన ఈ విద్యార్థులను హాస్పిటల్ పాలైంది. ఇప్పుడు నాగర్ కర్నూల్లో 111 మంది విద్యార్థిని విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో హాస్పిటల్ పాలైంది. ఈ ఏడాదిన్నర కాలంలో ఎన్ని గురుకులాల్లో ఇట్లాంటి సమస్యలు వచ్చినాయో మనం పేపర్లో చూస్తున్నాం. మరి సమాజంలో బాగా చదువుకునేటువంటి బలహీన వర్గాల పిల్లలు చదువుకునేటువంటి పాఠశాలలు గురుకులాల్లో. అలాంటి చోట తల్లిదండ్రులు ఎంతో విశ్వాసంతో తమ పిల్లలు బాగా చదువుతారని పంపిస్తున్నారు. ప్రభుత్వం కూడా నమ్మించి మేము చదువును ప్రోత్సహిస్తాం బడుగు బలహీన వర్గాల పిల్లలకని చెప్పి ఇలాంటి స్కూళ్ళలో అడ్మిషన్లు ఇచ్చి తీరా అక్కడ వాళ్ళకి తగిన తిండి పెట్టడంలో, తగిన సౌకర్యాలు కల్పించడంలో పట్టించుకోవట్లేదు. దాని ఫలితమే విద్యార్థిని విద్యార్థులు ఇప్పుడు ఇలాంటి చిక్కుల్లో పడుతున్నారు. వాళ్ళ కన్న తల్లిదండ్రుల కడుపు కోత ఇది. తల్లిదండ్రులు వాళ్ళ వేదనను ఎవరు మనం పరిష్కారం చేయగలుగుతాం? ప్రభుత్వ బాధ్యత రాహిత్యమే ఆ పిల్లల తల్లిదండ్రులకు బాధలకు కారణమవుతా ఉంది. తక్షణం ప్రభుత్వం గురుకులాలకు కేటాయించాల్సిన నిధులు కేటాయించాలి. అట్లనే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పొరపాట్లకు బాధ్యులు ఎవరో విచారణ జరిపి శిక్షించాలని కూడా CPM డిమాండ్ చేస్తుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.